Hi, this is Neethu. Welcome to my channel. Kochi airport నుంచి ఫోర్ట్ కొచ్చికి అయితే వచ్చేసాము. మా రిసార్ట్ ఫోర్ట్ కొచ్చిలో తీసుకున్నాము. ఫోర్ట్ కొచ్చి చాలా బాగుంటుందండి. పక్కనే బీచ్ కూడా ఉంటుంది. అండ్ బీచ్ యాక్సెస్ 5 to 10 మినిట్స్లో ఉంటుందండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ హోటల్ చూసారా ఎంత బాగుందో, మొత్తం వింటేజ్ స్టైల్లో అయితే ఉంది. ఆ బెడ్ కానీ, ఆ వాల్స్ కానీ, ఆ లోపల ఉన్న కంప్లీట్ ఫర్నిచర్ అంతా పాత కాలం నాటి ఫర్నిచర్ లాగా మనకి అనిపిస్తుంది. చాలా మంచి ఫీల్ అయితే ఉండిందండి. అంబియన్స్, ఇంటర్నల్ కన్స్ట్రక్షన్ కానీ, తర్వాత అక్కడ బాల్కనీ టైప్ కానీ, ఆ windows, curtains, back side garden and bathroom అయితే చాలా పెద్దదండి. చాలా బాగుండింది. అండ్ పర్టికులర్గా మేమున్నది జివిస్ టౌన్లో అండి. కంప్లీట్గా జివిస్ స్టైల్స్లోనే ఉంటాయి ఇక్కడ హౌసెస్ అంతా. జివిస్ టైప్ పెయింటింగ్స్ కానీ, Jewish names, Dutch names and street పేర్లు అంతా డచ్ పేర్లు, రెస్టారెంట్, కెఫేస్ కంప్లీట్గా Dutch style, Dutch names, menu అంతా కూడా డచ్ స్టైల్లోనే ఉంటుంది. చాలా మనకి ఇండియాలో ఉన్న ఫీలింగ్ అయితే రాదు. కంప్లీట్ మనం వేరే కంట్రీ ఫారెన్లో ఉన్నాము అన్న ఫీల్ అయితే ఉంటుంది. అసలు చాలా బాగుంటుంది. మీరైతే మిస్ చేసుకోవద్దండి. వెళ్తే కంపల్సరీ ఫోర్ట్ కొచ్చి విజిట్ చేయండి కంపల్సరీగా.